Good morning all of you. ఈరోజు మనం అర్థమెటిక్లో భాగంగా time & work, కాలము పని అనే చాప్టర్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ చాప్టర్లో నేను క్వశ్చన్స్ చెప్పేటప్పుడే దాని కాన్సెప్ట్ కూడా మాట్లాడతాను. అందులో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఒక వ్యక్తి ఎనిమిది బై తొమ్మిదో వంతు పనిని నలభై రోజుల్లో చేస్తాడు. అయినా పని మొత్తాన్ని ఎన్ని రోజుల్లో చేస్తాడు? చూడండి, ఎప్పుడైనా హారంలో ఉండేది టోటల్ వర్క్, మొత్తం పని. మొత్తం ఎన్ని భాగాలు ఉంది? తొమ్మిది భాగాల పని ఉంది. అందులో ఎనిమిది భాగాల్ని నలభై రోజుల్లో చేస్తాడు. అంటే ఒక భాగానికి ఐదు, ఎనిమిది ఐదుల నలభై. మొత్తం ఎన్ని భాగాలు ఇక్కడ? తొమ్మిది భాగాలు. ఇక్కడేమో ఎనిమిది ఐదుల నలభై, ఇక్కడ తొమ్మిది ఐదుల నలభై ఐదు. మొత్తం పని నలభై ఐదు రోజుల్లో కంప్లీట్ అవుద్ది. Answer option two. Next question, ఒక వ్యక్తి రెండు బై ఐదో వంతు పనిని పది రోజుల్లో చేస్తాడు. అయినా మిగిలిన పనిని ఎన్ని రోజుల్లో చేస్తాడు? చూడండి, ఇప్పుడే చెప్పాను, కింద ఉండేది టోటల్ వర్క్, మొత్తం ఐదు భాగాలు. అందులో రెండు భాగాలని పది రోజులు, అంటే రెండు ఐదుల పది, ఒక భాగానికి ఐదు రోజులు. రెండు భాగాలు కాబట్టి రెండు ఐదుల పది రోజులు. మొత్తం పని కావాలంటే ఐదు భాగాలు, ఐదు ఐదుల ఇరవై ఐదు. కానీ క్వశ్చన్లు ఏమడిగాడు? మిగిలిన పనిని అన్నాడు. మొత్తం ఐదు భాగాలు, అందులో రెండు భాగాలు అయిపోయింది. మిగిలిన పని అంటే మిగిలింది మూడు భాగాలు. మూడు భాగాలకి ఎంత టైం పడుతుంది, ఎన్ని రోజులు పడుతుంది? రెండు ఐదుల పది, ఐదు ఐదుల ఇరవై ఐదు, మూడు ఐదుల పదహైదు. మిగిలిన పని అంటే మూడు భాగాలు, మొత్తం పని అంటే ఐదు భాగాలు. ఆన్సర్ వచ్చి ఆప్షన్ వన్, పదహైదు రోజులు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఏ కామా బీలు ఒక పనిని పది పదహైదు రోజుల్లో చేస్తారు. అయినా ఇద్దరు కలిసి ఆ పనిని ఎన్ని రోజుల్లో చేస్తారు? ఇలా క్వశ్చన్ అడిగినప్పుడు ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో అదే కాన్సెప్ట్ చేయండి. వాడు ఎలా అడిగినా మీరు పెట్టగలుగుతారు. ఏ ఒక పనిని పది రోజులు, బి అదే పనిని పదహైదు రోజులు. ఇలా ఇలా ఇచ్చినప్పుడు మీరేం చేయాలంటే ఎల్సిఎం కనుక్కోవాలి. పది పదహైదుకి ఎల్సిఎం ఎంత? పదహైదు రెండుల ముప్పై. ఎల్సిఎం మనకి ఇక్కడ ముప్పై వస్తుంది. ఇక్కడ వచ్చిన ఎల్సిఎమే మనకు టోటల్ వర్క్, మొత్తం పని అదండి. ఏది? ముప్పై అనేది టోటల్ వర్క్. మీకు అర్థం కావడానికి వర్క్ అనే దాన్ని తీసేసి నేను చాక్లెట్లు అంటున్నాను. మొత్తం ఎన్ని చాక్లెట్లు ఉన్నాయి ఇక్కడ? ముప్పై చాక్లెట్లు. ఎల్సిఎం ఏదైతే వస్తుందో అదే టోటల్ వర్క్ అని అర్థం. ఈ ముప్పై చాక్లెట్లని ఏ అనే వ్యక్తి పది రోజుల్లో తింటాడు. ఏ అనే వ్యక్తి పది రోజులు అంటే రోజుకి ఎన్ని తినగలుగుతాడు? మూడు తింటాడు, అంతే కదా. పది మూడుల ముప్పై. ఇది ఏ యొక్క కెపాసిటీ ఇది. అదే ముప్పై చాక్లెట్లని బి పదహైదు రోజుల్లో తింటాడు. అంటే బి యొక్క కెపాసిటీ ఎంత? పదహైదు రెండుల ముప్పై. అంటే రోజుకి బి రెండు చాక్లెట్లు తినగలుగుతాడు, అంతే కదా. రోజుకు రెండు లెక్కన పదహైదు రోజులు, పదహైదు రెండుల ముప్పై.
ఇప్పుడు మనకు నెంబర్ ఆఫ్ డేస్ కావాలంటే, ఎప్పుడైనా సరే నెంబర్ ఆఫ్ డేస్ కావాలంటే total work by total efficiency. ఇక్కడ ఏం లేదండి, ఎవరు ఎవరు ఎవరినైతే అడుగుతున్నాడో మొత్తం వర్క్ ఎంత ఉంది బై అతని యొక్క ఎఫిషియన్సీ ఎంత. మీకు అర్థమవుతుంది అని చెప్పింది? అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, మొత్తం ఎన్ని చాక్లెట్లు ఉన్నాయి? ముప్పై ఉన్నాయి. ఇద్దరు కలుసుకొని ఆ ముప్పై చాక్లెట్లని ఎన్ని రోజుల్లో తినగలుగుతారు? ఒక రోజుకి ఎన్ని తినగలుగుతారు ఇద్దరు? ఏ మూడు తింటాడు, బి రెండు తింటాడు. ఇద్దరు కలుసుకొని రోజుకి ఐదు తింటారు. మొత్తం ఎన్ని చాక్లెట్లు? ముప్పై చాక్లెట్లు. ఒక రోజుకి ఐదు. ఎన్ని రోజులు పడుతుంది? ఆరు. ఐదు ఒకట్లు ఐదు ఆరులు. చూడగానే చెప్పచ్చు కదా, క్యాజువల్గా ఆలోచించండి, అదేదో పెద్ద ప్రాబ్లం లాగా కాదు, సింపుల్గా ఆలోచించండి. ఎదురుగా ముప్పై చాక్లెట్లు ఉన్నాయి, ఇద్దరు కలుసుకొని రోజుకి ఐదు తింటారు. ఎన్ని రోజుల్లో తినగలుగుతారు ముప్పై చాక్లెట్లని? ఐదు ఆరుల ముప్పై అయిపోయింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ చూడండి, ఏ కామా బీలు కలిసి ఒక పనిని పన్నెండు రోజుల్లో చేస్తారు. రాసుకునే విధానం చాలా జాగ్రత్తగా రాయాలి. ఏ కామా బీలు ఇద్దరు కలుసుకొని పన్నెండు రోజుల్లో చేస్తారు. ఏ ఒక్కడే ఆ పనిని ఇరవై రోజుల్లో చేస్తాడంట. ఇదే కదా వచ్చిన స్టేట్మెంటు. అయినా బి ఒక్కడే ఎన్ని రోజుల్లో చేస్తాడు? ఇలా ఇచ్చినప్పుడు ఎల్సిఎం కనుక్కోవాలి. పన్నెండుకి ఇరవైకి ఎల్సిఎం ఎంత? అరవై. అరవై అనేది ఏం చెప్పాను నేను? ఇప్పుడే చెప్పాను. ఎల్సిఎం ఏదైతే వస్తాదో అదే మన టోటల్ వర్క్. టోటల్ వర్క్ అంటే మీరు వర్క్ అనుకోకపోతే చాక్లెట్లు అనుకోండి. మొత్తం ఎన్ని చాక్లెట్లు ఉన్నాయి? అరవై చాక్లెట్లు ఉన్నాయి. ఈ అరవై చాక్లెట్లని ఏ ప్లస్ బిలు ఇద్దరు కలుసుకుంటే పన్నెండు రోజుల్లో తింటారు. అంటే రోజుకి ఎన్ని తినగలుగుతారు వీళ్ళిద్దరు? పన్నెండు ఐదుల అరవై. వీళ్ళ యొక్క కెపాసిటీ ఇది, ఇద్దరు కెపాసిటీ ఇది. ఐదు అనేది ఇద్దరిది. ఏ ప్లస్ బిలు రోజుకి ఐదు చొప్పున పన్నెండు రోజుల్లో అరవై తినేస్తారు. పన్నెండు ఐదు అరవై. అదే అరవై చాక్లెట్లని ఏ ఒక్కడే అయితే ఇరవై రోజుల్లో తింటాడు. అంటే రోజుకి ఏ ఎన్ని తినగలుగుతాడు? ఇరవై మూడులో అరవై. ఇది ఏ యొక్క కెపాసిటీ, ఏ యొక్క సామర్థ్యం. క్వశ్చన్ ఏంది? బి ఒక్కడే ఎన్ని రోజుల్లో తినగలుగుతాడు ఇదే అరవై చాక్లెట్లని? అదే క్వశ్చన్ ఇక్కడ. అర్థం చేసుకోవడానికి నేను చాక్లెట్లు అంటున్నాను. ఓకే, ఇప్పుడు చూడండి, ఏ ప్లస్ బిలు ఒక రోజుకి ఐదు తింటారు, ఆల్రెడీ మనకు వచ్చింది ఇక్కడ. అందులో ఏ ఒక్కడే మూడు తినేస్తాడు రోజుకి. అంటే బి కెపాసిటీ ఎంత చూడగానే అర్థం అవుతుంది. బి రోజుకు రెండు తినగలుగుతాడు అంతే కదా. ఇక్కడ ఇద్దరు కలుసుకొని ఐదు, ఇక్కడ ఏ ఒక్కడే మూడు, మిగిలిన రెండు బి తినగలుగుతాడు రోజుకి. ఇప్పుడు క్వశ్చన్ ఏంది? బి ఒక్కడే మొత్తం అరవై చాక్లెట్లని ఎన్ని రోజుల్లో తినగలుగుతాడు? టోటల్ వర్క్ వచ్చి అరవై, బి కెపాసిటీ రోజుకు రెండు. ఎన్ని రోజులు పడుతుంది? రెండు ఒకట్లు రెండు పదహైదులు. పదహైదు రోజుల్లో బి ఒక్కడే తినగలుగుతాడు అంతేనా? సారీ, పదహైదు రెండు ముప్పైలు, ముప్పై కదా, రెండు ముప్పైల అరవై. బి ఒక్కడే ముప్పై రోజుల్లో తినగలుగుతాడు. Answer option one.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఏ ఒక పనిని ముప్పై రోజుల్లో రాస్తున్నాను. ఏ ఒక పనిని ముప్పై రోజుల్లో, బి అదే పనిని బి అదే పనిని ఇరవై రోజుల్లో చేస్తారు. ఓకే, ఇలా రాగానే మీరు ఫస్ట్ ఏం చేయాలా? ఎల్సిఎం కనుక్కోవాలి. ఎల్సిఎం ఎంత? ఇరవైకి ముప్పైకి ఎల్సిఎం అరవై. అరవై అనేది ఏంది ఇక్కడ? టోటల్ వర్క్ అరవై చాక్లెట్లు అనుకోండి. మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. అంటే అరవై చాక్లెట్లని ఏ అనేవాడు ముప్పై రోజుల్లో తింటాడు. అంటే ఏ యొక్క కెపాసిటీ రోజుకి ఎంత? మూడు రొళ్ళ అరవై, ముప్పై రెండు. అంటే ఏ రోజుకు రెండు తినగలుగుతాడు. ఏ యొక్క కెపాసిటీ అది. బి ఇరవై రోజుల్లో తింటాడు అరవై చాక్లెట్లని. అంటే రోజుకి ఎన్ని తినగలుగుతాడు? రెండు మూళ్ళు అంటే ఇరవై మూడులు. కాబట్టి బి యొక్క కెపాసిటీ రోజుకు మూడు చాక్లెట్లు తింటాడు. ఇప్పుడు క్వశ్చన్లోకి వెళ్ళండి. క్వశ్చన్ ఏమన్నాడు? మొదట ఏ పనిని ప్రారంభించి ఆరు రోజుల తర్వాత పనిని వదిలి వెళ్ళాను. చూడండి, ఏ స్టార్ట్ చేసాడండి. ఎదురుగా అరవై చాక్లెట్లు ఉన్నాయి. ఏ స్టార్ట్ చేశాడు. ఏ ఎన్ని తినగలుగుతాడు రోజుకి? ఆల్రెడీ ఇగో ఇక్కడ వచ్చేటివే సామర్థ్యాలు. ఈ సామర్థ్యాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఏ రోజుకు రెండు తింటాడు. ఆరు రోజులు తిన్నాడండి. క్వశ్చన్లో ఇచ్చాడు కదా, ఏ మొదట పనిని ప్రారంభించి ఆరు రోజుల తర్వాత, అంటే ఆరు రోజులు పనిచేశాడు. రోజుకు రెండు చొప్పున ఆరు రోజుల పన్నెండు తినేసాడు. మొత్తం అరవై చాక్లెట్లు కదా, అందులో ఏ ఒక్కడే ఆరు రోజులు తిన్నాడు వరుసగా. ఆరు రోజుల పన్నెండు చాక్లెట్లు అయిపోయాయి. ఇంకెన్ని చాక్లెట్లు ఉన్నాయి? అరవై చాక్లెట్లలో పన్నెండు చాక్లెట్లు పోతే ఇంకా నలభై ఎనిమిది చాక్లెట్లు ఉన్నాయి. ఈ నలభై ఎనిమిది చాక్లెట్లను ఎవరు తినాలా? మిగిలింది బి ఒక్కడే తినాలా. బి రోజుకి ఎన్ని తినగలుగుతాడు? బి యొక్క కెపాసిటీ ఎంత? రోజుకు మూడు. మూడు ఎన్ని రోజులు పడుతుంది మొత్తం తినాలంటే? మూడు ఒకట్లు, మూడు ఆరులు. పదహారు రోజుల్లో మిగతా నలభై ఎనిమిది చాక్లెట్లు తినేస్తాడు బి. అంటే క్వశ్చన్ ఏంది అసలు? మొత్తం పని ఎన్ని రోజుల్లో అవుతుంది అన్నాడు. ఏ ఏమో ఒక ఆరు రోజులు చేశాడు, బి ఏమో తర్వాత పదహారు రోజుల్లో మిగతావన్నీ తినేశాడు. మొత్తంగా ఇరవై రెండు రోజులు, అంతేనా? ఆరు ప్లస్ పదహారు ఇరవై రెండు రోజుల్లో అరవై చాక్లెట్లు అనేవి కంప్లీట్ అయిపోతాయి. Answer option two. మీకు అర్థం కావడానికి చాలా స్లోగా చెప్తున్నాను, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఏ ఒక పనిని ముప్పై రోజుల్లో, మీకు కాన్సెప్ట్ అర్థం కావడానికే చెప్తున్నానండి. ఏ ముప్పై రోజుల్లో, బి అదే పనిని ఇరవై రోజుల్లో చేస్తాడు. ఎల్సిఎం ఎంత? అరవై. అరవై అనేది ఏంది? Total work. ఏ కెపాసిటీ ఎంత? ముప్పై రెండు అరవై. బి కెపాసిటీ ఎంత? ఇరవై మూడు అరవై. ఇవన్నీ అలవాటు అయిపోవాలి మీకు, ప్రాక్టీస్ అయిపోవాలి. అంటే ఏ కెపాసిటీ రోజుకు రెండు, బి కెపాసిటీ రోజుకు మూడు. ఇప్పుడు క్వశ్చన్లోకి వెళ్ళండి. ఇద్దరు కలిసి పనిని ప్రారంభించి ఆరు రోజుల తర్వాత, ఇంతకు ముందేమో ఏ ఒక్కడే ప్రారంభించాడు, ఆరు రోజులు చేశాడు. ఇప్పుడు ఇద్దరు కలుసుకొని ప్రారంభించారు, ఆరు రోజులు చేశారు. రోజుకి ఏ రెండు బి మూడు అంటే రోజుకి ఐదు చాక్లెట్లు అయిపోతాయి. మొత్తం ఎన్ని చాక్లెట్లు ఉన్నాయి? ఎల్సిఎం ఏదైతే వస్తుందో అదే మనకు టోటల్ వర్క్. అరవై చాక్లెట్లలో ఏ రెండు బి మూడు అంటే రోజుకి ఐదు తినగలుగుతారు ఇద్దరు కలుసుకొని. ఎన్ని రోజులు తిన్నారు ఆ విధంగా? ఆరు రోజులు తిన్నారు. అంటే ఆరు ఐదుల ముప్పై చాక్లెట్లు అయిపోయాయి. ఆరు రోజులకి అరవైలో ముప్పై చాక్లెట్లు అయిపోయాయి. ఇక మిగతా ఎన్ని చాక్లెట్లు ఉన్నాయి? ముప్పై చాక్లెట్లు ఉన్నాయి. ఈ ముప్పై చాక్లెట్లు ఎవరు తినాలా చూద్దాం. ఇద్దరు కలిసి పని ప్రారంభించి ఆరు రోజుల తర్వాత ఏ వెళ్ళిపోయాడంట, అంటే బి ఉన్నాడు. బి ఈ ముప్పై చాక్లెట్లని ఎన్ని రోజుల్లో తింటాడు? బి కెపాసిటీ ఎంత చూడండి. బి కెపాసిటీ రోజుకు మూడు, అంతేనా? బి రోజుకు మూడే కదా. అంటే ఆ ముప్పై చాక్లెట్లని మూడు ఒకట్లు మూడు పదులు, పది రోజుల్లో తినగలుగుతాడు మిగిలిన ముప్పై చాక్లెట్లని. కానీ క్వశ్చన్ ఏమన్నాడు? అయినా మొత్తం పని ఎన్ని రోజుల్లో అవుతుంది అన్నాడు. ఇద్దరు కలుసుకొని ఆరు రోజులు తిన్నారు. మిగిలిన ముప్పై చాక్లెట్లు బి పది రోజుల్లో తిన్నాడు. మొత్తంగా పదహారు రోజుల్లో మొత్తం అరవై చాక్లెట్లు కంప్లీట్ అయ్యాయి. అర్థమైందా? Answer option two. అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, కొంచెం నిదానంగా ఆలోచించండి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఒక పనిని ముప్పై రోజుల్లో, ఏ ఒక పనిని ముప్పై రోజుల్లో, ఏ ఒక పనిని ముప్పై రోజుల్లో, బి అదే పనిని ఇరవై రోజుల్లో చేస్తారు. ఇలా రాగానే ఫస్ట్ నేను ఏం చేస్తాను? ఎల్సిఎం కనుక్కుంటా. ఎల్సిఎం ఎంత? అరవై. అంటే ఏ కెపాసిటీ ఎంత? మూడు రెండు, అంటే ఏ కెపాసిటీ రెండు, బి కెపాసిటీ ఎంత? ఇరవై మూడులు, బి కెపాసిటీ వచ్చి మూడు. ఇది అలవాటు అయిపోవాలండి, చాలా స్పీడ్ కావాలి మీకు. ఇక్కడ నాకు కెపాసిటీస్ అనేది చాలా ఇంపార్టెంటు, సామర్థ్యాలు అనేవి చాలా ఇంపార్టెంటు. ఎందుకంటే సామర్థ్యం తెలిస్తేనే కదా, నీ సామర్థ్యం తెలిస్తేనే, నీ కెపాసిటీ తెలిస్తేనే నువ్వు ఎన్ని రోజులు కంప్లీట్ చేయగలుగుతావు అర్థం అవుతుంది నాకు. ఓకేనా? ఇప్పుడు క్వశ్చన్లోకి వెళ్దాం. మొదట ఏ పనిని ప్రారంభించిన ఐదు రోజుల తర్వాత బి కూడా పనిలో చేరాడు. అంటే బి అనేవాడు ఐదు రోజుల తర్వాత వచ్చాడు. అంటే మొదట ఐదు రోజులు ఎవరు పనిచేశారు? ఏ చేశాడు. ఏ ఐదు రోజులు చేశాడు, ఐదు రోజులు తిన్నాడు. మొత్తం చాక్లెట్లు అరవై. రోజుకి ఎన్ని తినగలుగుతాడు ఏ? రెండు. ఐదు రెండుల పది. అంటే పది చాక్లెట్లని ఏ అనేవాడు తినేసాడు ఐదు రోజులు కష్టపడి. మిగిలిన చాక్లెట్లు ఎన్ని ఉన్నాయి? యాభై చాక్లెట్లు ఉన్నాయి. ఈ యాభై చాక్లెట్లని ఇద్దరు కలుసుకొని తినాల, అంతే కదా వాడు అడిగింది.
ఏ పనిని ప్రారంభించిన ఐదు రోజుల తర్వాత బి కూడా చార్ చేరాడు, బి కూడా జాయిన్ అయ్యాడు. అంటే ఇద్దరు కలుసుకున్నారు. ఇప్పుడు ఇద్దరు కలుసుకొని ఈ యాభైని తినాల. ఇద్దరు కలుసుకొని రోజుకి ఎన్ని తినగలుగుతారు? ఏ ఏమో రోజుకు రెండు తినగలుగుతాడు, బి ఏమో రోజుకు మూడు తినగలుగుతాడు. ఇద్దరు కలుసుకొని రోజుకి ఐదు తింటారు. ఎన్ని రోజులు తినగలుగుతారు? ఐదు ఒకట్లు ఐదు పదులు. మొత్తం మిగతా యాభై చాక్లెట్లు ఇద్దరు కలుసుకుంటే పది రోజుల్లో తినగలుగుతారు. అయితే క్వశ్చన్ ఏంది? మొత్తం పని ఎన్ని రోజుల్లో పూర్తవుతుంది? ఫస్ట్ ఏ ఐదు రోజులు పనిచేశాడు, తర్వాత ఇద్దరు కలుసుకొని పది రోజులు తిన్నారు. మొత్తంగా పదహైదు రోజుల్లో మొత్తం పని అనేది కంప్లీట్ అవుతుంది. Answer option four. Next question చూడండి. ఒక పనిని ఏ పన్నెండు రోజులు, ఓకే, బి పదహైదు రోజులు, ఓకే, సి ఇరవై రోజులు. ముగ్గురు ఈ విధంగా ఉన్నారండి. ఒక పనిని ఏ పన్నెండు రోజులు, బి పదహైదు రోజులు, సి ఇరవై రోజుల్లో చేయగలుగుతారు. అయినా ముగ్గురు కలిసి ఎన్ని రోజుల్లో చేయగలుగుతారు? సేమ్ అండి, అదే విధంగా ఆలోచించండి. మూడిటికి ఎల్సిఎం కనుక్కోండి. కిందకేస్తాను ఈసారి, పైన స్థలం లేదు. మూడిటికి ఎల్సిఎము పన్నెండు, పదహైదు, ఇరవై. ఎల్సిఎం ఎంత? ఇరవై పెద్ద సంఖ్య. ఇరవై రెండులో ముప్పై, పదహైదుతో పోద్ది కానీ పన్నెండుతో పోదు. ఇరవై మూడులో అరవై, అరవై అనేది అన్నిటితో పోద్ది. కాబట్టి ఇక్కడ ఎల్సిఎం వచ్చి అరవై. అరవై అంటే ఏంది ఇక్కడ? టోటల్ వర్క్, టోటల్ అరవై చాక్లెట్లు. ఏ అరవై చాక్లెట్లని ఎన్ని రోజులు తినగలుగుతాడు? పన్నెండు రోజులు. అంటే రోజుకి ఎన్ని? పన్నెండు ఐదుల అరవై. ఏ రోజుకి ఐదు తినగలుగుతాడు. బి పదహైదు రోజులు తినగలుగుతాడు. అంటే రోజుకి ఎన్ని తినగలుగుతాడు? పదహైదు నాలుగులు. అంటే బి యొక్క కెపాసిటీ రోజుకు నాలుగు తినగలుగుతాడు. సి అదే అరవై చాక్లెట్లు ఎన్ని తినగలుగుతాడు? ఎన్ని రోజులు తినగలుగుతాడు? ఇరవై రోజుల్లో. అంటే రోజుకి మూడు తినగలుగుతాడు. ఈ కెపాసిటీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంటు. ఈ కెపాసిటీసు సామర్థ్యాలు అనేది చాలా చాలా ఇంపార్టెంటు, ఎఫిషియన్సీ. ఓకే, ఇప్పుడు చూడండి క్వశ్చన్ ఏంది? ముగ్గురు కలిసి ఎన్ని రోజుల్లో తినగలుగుతారు లేదా ఎన్ని రోజుల్లో ఆ పనిని చేస్తారు? మొత్తం టోటల్ వర్క్ ఎంత? అరవై చాక్లెట్లు. ముగ్గురు కెపాసిటీ ఎంత రోజుకి? ఏ ఐదు, బి నాలుగు, సి మూడు. ఐదు నాలుగు తొమ్మిది, పన్నెండు. ఒక రోజుకి పన్నెండు తినగలుగుతారండి ముగ్గురు. ఎన్ని రోజులు తినగలుగుతారు అరవై చాక్లెట్లని? పన్నెండు ఒకట్లు, పన్నెండు ఐదులు. ముగ్గురు కలుసుకుంటే ఐదు రోజుల్లో తినేస్తారు, అంతే కదా. రోజుకు పన్నెండు, పన్నెండు ఐదుల అరవై. కాబట్టి మన answer option two. Next question చూడండి. ఒక పనిని ఏ పది రోజులు, ఓకే, ఏ పది రోజుల్లో చేయగలుగుతాడు.
బి అదే పనిని పన్నెండు రోజుల్లో చేయగలుగుతాడు. ఓకే. వారు సి సహాయంతో ఆ పనిని నాలుగు రోజుల్లో చేస్తారు. అంటే సి సహాయం అంటే A plus B plus C. C సహాయం తీసుకొని వీళ్ళిద్దరూ కలుసుకొని అదే పనిని నాలుగు రోజుల్లో చేస్తారు. అయినా సి ఒక్కడే ఆ పనిని ఎన్ని రోజుల్లో చేస్తాడు? క్వశ్చన్ చూడండి మళ్ళీ. ఏ ఒక పనిని పది రోజుల్లో చేయగలుగుతాడు, బి అదే పనిని పన్నెండు రోజుల్లో చేయగలుగుతాడు, వీరిద్దరూ సి సహాయంతో నాలుగు రోజుల్లో చేస్తారు. ఇలా ఇచ్చారంటే ఒకే కాన్సెప్ట్ అండి. time & work మొత్తం ఒకే కాన్సెప్ట్ చెప్తాను. ముగ్గు మూడిటికి ఎల్సిఎం కనుక్కోవాలి. మూడిటికి ఎల్సిఎం పదికి పన్నెండుకి నాలుగుకి ఎల్సిఎం పన్నెండు రోజుల ఇరవై నాలుగు పదితో పాదు, పన్నెండు మూడు ముప్పై ఆరు పదితో పాదు, పన్నెండు నాలుగు నలభై ఎనిమిది పదితో పాదు, పన్నెండు ఐదు అరవై పదితో పాదు నాలుగుతో పాదు. కాబట్టి ఎల్సిఎం అరవై. నెక్స్ట్ క్లాసులో నేను ఎల్సిఎం చెప్తాను, చాలా సింపుల్గా అర్థమైపోతుంది మీకు. ఓకే. ఇప్పుడు ఏ ఈ అరవై అనేది ఏంది? టోటల్ వర్క్, మొత్తం టోటల్ అరవై చాక్లెట్లు అనుకోండి. ఏ పది రోజుల్లో తినగలుగుతాడు, అంటే రోజుకి పదహారులు అరవై. ఏ యొక్క కెపాసిటీ ఇది రోజుకి. బి పన్నెండు రోజులు తినగలుగుతాడు అరవై, అంటే రోజుకి ఎన్ని తినగలుగుతాడు? పన్నెండు నాలుగుల పన్నెండు ఐదులు అరవై. రోజుకి బి ఐదు తినగలుగుతాడు. ముగ్గురు కలుసుకొని నాలుగు రోజుల్లో తింటారు, అంటే రోజుకి ఎన్ని తినగలుగుతారు? నాలుగు నాలుగు పన్నెండులు, నాలుగు పదమూడుల నాలుగు పదహైదులు, అంటే రోజుకి పదహైదు తినగలుగుతారండి. నాలుగు పదహైదులు అరవై, అంతేనా? నాలుగు పదహైదు, పదహైదు నాలుగు అరవై కాబట్టి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ కెపాసిటీ అనేది ఎవరిది? ముగ్గురిది. ఇదేమో బీది, ఇదేమో ఏది. ఇప్పుడు క్వశ్చన్ ఏంది? సి ఒక్కడే ఆ పనిని ఎన్ని రోజుల్లో చేస్తాడు? ఈ అరవై చాక్లెట్లని మొత్తం పని మొత్తం అరవై చాక్లెట్లని సి ఒక్కడే అంటే ఇగో ఈ ఒక్క సిఏ కావాలి నాకు. ఇప్పుడు ముగ్గురు కెపాసిటీ ఎంత రోజుకి? ముగ్గురు కెపాసిటీ రోజుకి పదహైదు. ఈ పదహైదులో బి కెపాసిటీ ఉంది, ఏ కెపాసిటీ ఉంది. ఈ పదహైదులో నుంచి నేను ఈ ఐదుని ఈ ఆరుని మొత్తం పదకొండు తీసేస్తా. ఎందుకని? ఏ కెపాసిటీ వచ్చి రోజుకు ఆరు, బి కెపాసిటీ వచ్చి రోజుకు ఐదు. వీళ్ళిద్దరూ తీసేస్తే మిగిలిన నాలుగు అనేది ఎవరి కెపాసిటీ? మిగిలిన సి ఒక్కడే కదా. ఇది సి కెపాసిటీ, సి యొక్క సామర్థ్యం అది. రోజుకు నాలుగు తినగలుగుతాడు. రోజుకి ఎన్ని తినగలుగుతాడు? నాలుగు తినగలుగుతాడు. మొత్తం ఎన్ని చాక్లెట్లు ఉన్నాయి? టోటల్ వరకు అరవై చాక్లెట్లు ఉన్నాయి. సి ఒక్కడే రోజుకి ఎన్ని తినగలుగుతాడు? నాలుగు. మొత్తంగా ఎన్ని రోజులు పడుతుంది? నాలుగు ఒకట్లు నాలుగు పదహైదులు. సి ఒక్కడే పదహైదు రోజుల్లో తింటాడు. ఎన్ని రోజులు? సి ఒక్కడే పదహైదు రోజులు. Answer option two. Answer option two. Next వీడియోలో నేను ప్రీవియస్ ఇయర్ ప్రీవియస్ ఇయర్స్లో అడిగిన ప్రతి క్వశ్చన్ గ్యాదర్ చేస్తున్నాను, తెలుగులోకి మార్చుకొని ఎగ్జామ్లో మనం ఎలా ఎలా ఆలోచించాలి, ఒక నిమిషం లోపల బిట్ అటెంప్ట్ చేయాలి మనం, దాన్ని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ ఒక ఇరవై ప్రాబ్లమ్స్ నేను ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క క్వశ్చన్ చెప్తానండి. చాలా సింపుల్గా వెళ్ళిపోద్ది, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.